మిస్టర్ సురేష్ యువన్ గారు మా మ్యూజిక్ డైరెక్టర్, ఈయన మంచి అవుట్పుట్ ఇచ్చారండి. నేను ఏదైనా సిచ్యువేషన్ ఇలా వెళ్ళి అన్న ఇట్లా సిచ్యువేషన్ ఇది ఉంటుంది, ఇట్లా హీరో ఆ అమ్మాయిని చూడంగానే ఆ అమ్మాయితో జస్ట్ అంటే అమ్మాయిని ఊహించుకుంటూ ఆ ఊహల్లోకి వెళ్ళిపోయిన తర్వాత అనుకోకుండా అదృశ్యం అయితే ఎట్లా ఫీల్ అవుతాడంటే దానికి నిద్రించి అనే సాంగ్ ఇచ్చాడండి. రియల్లీ హార్ట్ టచింగ్ సాంగ్ అది, ప్రతి ఒక్కరికి హార్ట్ టచ్ అవుతుంది అనమాట, అట్లా ఉంటుంది. అండ్ ఒక మ్యారేజ్ అయిన తర్వాత అంటే మ్యారేజ్ కపుల్ చాలా కష్టాలు అనుభవించి అనుభవించి ఉన్న తర్వాత ఆ అమ్మాయిని ఒక హీరో చేరదీసుకుంటే తను అమ్మాయిని ఎంత బాగా చూసుకుంటాడు అని ఒక సిచ్యువేషన్ చెప్పానండి, జస్ట్ అంతే. ఆ సిచ్యువేషన్ చెప్పిన తర్వాత అతను ప్రేమించే నాయకుడు అని ఒక వర్డ్ వర్డ్ చెప్పి అన్న ఇట్లా ఉంటుంది ట్యూను అని చెప్పి సాంగ్ చేశాడు. సాంగ్ చేసినాక ఫస్ట్ అన్న అది అంటే ప్రేమించే నాయకుడు ఎప్పుడు వస్తాడు అని ఉంది అక్కడ అనమాట లిరిక్. సో అది కాదన్నయ్య ఇప్పుడు వచ్చాడు అని మారుద్దా అని చెప్తే అప్పటికప్పుడు లిరిక్ చేంజ్ చేసి ఆ సాంగ్ చేశాడు. ఇంకా ఆర్టిస్ట్ గురించి వీళ్ళ గురించి చెప్పాలంటే ఇందులో రవిబాబు గారు, భానుచంద్ర గారు, సీత గారు అండ్ భార్గవి గారు, హీరోయిన్ చాందిని, హీరో సతీష్ గారు. అండ్ నేనైతే వాళ్ళ దగ్గర నుంచి hundred percentage percentage hundred percentage వాళ్ళ దగ్గర నుంచి యాక్టింగ్ రాబెట్టుకున్నాను అనుకుంటున్నాను. వాళ్ళు కూడా అలాగే నాకు వాళ్ళు ఎంతవరకు అయితే అవుట్పుట్ ఇవ్వగలరో అవుట్పుట్ ఇచ్చేంత వరకు ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఇచ్చి ఇచ్చారు. నేను ఎన్ని టేక్స్ చేసినా సరే ఫీల్ అవ్వలేదు ఏమాత్రం, నవ్వుతూ క్యాజువల్గా ఎంజాయ్ చేస్తూ ఒక ఫ్రెండ్స్ లాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరం వన్స్ వైజాగ్ వెళ్ళాం, ఒకే షెడ్యూల్లో కంప్లీట్ చేసుకుంటూ వచ్చామండి movie.
ప్రజెంట్ అయితే I'm very happy. ఒక మంచి ప్రాజెక్ట్ చేశాను, ఒక మంచి ప్రాజెక్ట్ మా వాళ్ళతో చేయించుకున్నాను. ప్లస్ ఇది నేను ఒక్కని చేశాను కాదు, ఇది ఒక టీం వర్క్. ఇది total direction, cameraman and music, everyone, ప్రతి ఒక్కళ్ళు ఈ ఫోర్ మంత్స్ కష్టపడి దానికి కరెక్ట్ అయిన సరి అయిన అవుట్పుట్ రావాలి, చేయాలి, మనకిచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి, మనం మంచిగా ప్రూవ్ అవ్వాలి అని చెప్పి కష్టపడి బాగా చేశారు. Very happy.
I would like to say thanks to Sramar, Smaran Reddy, Arya Garu, producer Garu, Praveen Garu for giving me this opportunity. It was really nice experience. We had so much fun on shoots. Uh, this is very challenging role for me. According to my director, I'm still a psycho and I'm still living in that character only.
Uh, it was very, very nice working with Satish Garu. And everybody was very good. They treated me like a princess. They helped me a lot. He helped me a lot. He always used to entertain me. He always used to sing song for me all the time. He never make me depressed. So overall experience was very, very good. Thank you.
ఒక మంచి టీము తయారయ్యి ఆ, అది సినిమా మీద చూపించాలని కసితో చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. ఆ, ఆ మధ్య ప్రచారం మొదలు పెడదాం అనుకొని కూడా ఆలోచించాము. అయితే వాళ్ళది ఏంటంటే సెన్సార్ అన్ని చేసుకొని దీన్ని ఒక మంచిగా పబ్లిసిటీ చేసి ముందుకు తీసుకుపోదామని సినిమా పూర్తయ్యి రిలీజ్ డేట్ అంతా కూడా ఫిక్స్ అయ్యి పద్దెనిమిదవ తేదీ రాబోతున్నారు. సో ఇప్పుడు ఆడియో అంటే మధ్యలో కొద్దిగా చిన్న అవాంతరం జరిగింది, దానివల్ల కొద్దిగా ఒక వన్ వీక్ పోస్ట్ పోన్ అయింది. లేకపోతే అంత ముందే రిలీజ్ కావాల్సింది ఆడియో, అది కొద్దిగా పైరసీకి గురైంది. సో ఇవన్నీ కూడా దాటుకొని మొత్తం మీద వీళ్ళు సక్సెస్ఫుల్గా రాబోతున్నారు. ఇంకా ఆడియన్స్ జడ్జిమెంట్ మీద ఉంటుంది.